హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇరు రాష్ట్రాలు అంటే ఇరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అధికారులు, మంత్రులు అందరూ కలిసి davose వెళ్ళారు. కొంతమంది తిరిగి వచ్చారు, కొంతమంది అక్కడే ఉన్నారు, కొంతమంది దారిలో ఉన్నారు. అసలు ఎందుకు వెళ్తారు అక్కడికి? ఇంటర్నేషనల్ లెవెల్లో ఇండస్ట్రియల్ ఏదైతే ఉందో పారిశ్రామికవేత్తలు కానీ వీళ్ళందరితో సమావేశమై మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు వివరించి మన రాష్ట్రంలో మనం వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు కల్పిస్తామో తెలియజెపుతూ వాళ్ళు ఏదైనా పెట్టుబడులు పెట్టే విధంగా యాక్చువల్గా దీనికోసం ఉద్దేశించబడిన మీటింగ్ అది. సో అక్కడ అందరూ దేశ ప్రముఖులు వస్తారు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు వస్తారు, మీటింగ్లు జరుగుతుంటాయి. కానీ ఏ రోజైనా ఇప్పటి వరకు నాకు తెలిసి, మీకు తెలిసి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి మీటింగ్ జరిగిన తర్వాత ఒక పైసా పెట్టుబడి వచ్చిందా? ఒక్కడికి ఉద్యోగం వచ్చిందా? నిజంగా నాకు తెలియకుండా మాట్లాడుతున్నానేమో, మీకేమైనా తెలిస్తే కామెంట్లు చేయండి. ఒక్క పైసా, ఒక అనా పైసా పెట్టుబడులు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ వచ్చాయా? సూట్లు వేసుకోవడం, బూట్లు వేసుకోవడం, దావోస్కు వెళ్ళటం, చలి అంటే అక్కడ ఎక్కువగా చలి అని చెప్తుంటారు, చల్ల చల్లగా మంచు కురుస్తూ ఉంటాయి. ఇక్కడి నుంచి వెళ్ళిన మన వాళ్ళందరూ వెచ్చవెచ్చగా సేద తీరుతూ సరదాగా తిరిగి, అలాగే నిన్న ఒక చాలా దారుణమైన ఒక ఆరోపణ వచ్చింది. davose వెళ్ళి ఇక్కడికి వెళ్ళిన నాయకులందరూ తాము దోచుకున్న డబ్బును ఎక్కడెక్కడో దాచుకోవడానికి ప్రయత్నాలు చేస్తారట, దానికోసం ఉపయోగపడుతుందని ఒక వార్త ఏదో వచ్చింది. నమ్మలేకపోయాను నేను, నిజమేనేమో అనిపిస్తుంది ఇప్పుడు. ప్రజలారా అందరూ ఒక్కసారి ఆలోచించండి, విజ్ఞతతో ఓటేయండి.